Welcome to Siri Agro Agencies YouTube channel మిత్రులకు స్వాగతం, నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకు కొత్త rotavator స్టాక్ వచ్చింది. మనకు అన్ని రకాల మోడల్స్ శక్తిమాన్, అన్ని రకాల మోడల్స్ పై డిస్క్ రోటోవేటర్స్ పై ఫైనాన్స్ సౌకర్యం కలదు. మన షాప్ అడ్రస్ వచ్చేసి Mahabubabad, Mahabubabad district, Siri agro agencies. Phone number వచ్చేసి eight one zero six double five eight five zero nine. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మనకు ఇది మొత్తం మన గోదాం. మనకు దసరా పండుగ కాబట్టి మనకు డిస్కౌంట్ రేట్లు ఇచ్చేద్దాం. శక్తిమాన్ రోటోవేటర్స్ ఎవరికైనా కావాలనుకుంటే ఓన్లీ మహబూబాద్ డిస్ట్రిక్ట్, ఫైనాన్స్ సౌకర్యం కలదు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ రెగ్యులర్ సిరీస్, అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి మనకు. శక్తిమాను సెవెన్ ఫీట్ నుంచి మనకు ఫైవ్ ఫీట్ వరకు ఉన్నాయి, డిస్క్ rotavator కూడా ఉన్నాయి. Okay friends, Siri agro agencies YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మన దగ్గర కొత్త స్టాక్ వచ్చింది, రోటోవేటర్స్ శక్తిమాన్. ఏ మోడల్స్ వచ్చినాయో మనకు ఏ మోడల్స్ అందుబాటులో చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి ప్యాడీ rotavator సిక్స్టీ బ్లేడ్. ఇది వచ్చేసి మనకు సెవెన్ ఫీట్ వస్తుంది. ఇది ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ రేంజ్లో వేసుకోవచ్చు. ఇది చూడండి, C type blade paddy rotavator ఇది. ఇది మన శక్తిమాన్లో రెగ్యులర్ లైట్ సిరీస్. ఇది చూడండి, రెగ్యులర్ లైట్ సిరీస్ ఓన్లీ ప్యాడీకి నడుస్తుంది. ఇది సెవెన్ ఫీటు ప్యాడీలో దమ్మున rotavator, ప్యాడీ rotavator ఇది. శక్తిమాన్ అంటే బ్రాండ్, బ్రాండ్ అంటే శక్తిమాన్. దీని వెయిట్ వచ్చేసి మనకు నాలుగు క్వింటాల ముప్పై కిలోలు, light weight, five forty R P M, light light series. Gear box కూడా లైట్గానే ఉంటుంది. చూడండి, డబుల్ గేర్ వస్తుంది. ఇది మధ్యలో ఒక గేర్ బాక్స్, సైడ్కి ఒక గేర్ బాక్స్. ఎంత మన స్టాక్ ఫ్రెండ్స్. ఇది మన గోదాం. మన షాప్ అడ్రస్ వచ్చేసి siri agro agencies. ఇది మన షాప్ ముందు, మన షాప్ లోపల. మన షాప్ వచ్చేసి siri agro agencies మహబూబాబాద్ బైపాస్లో ఉంటుంది, జాండీ షోరూమ్ పక్కన పెట్టి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight one zero six double five eight five zero nine. ఇంకా చూడండి మన షాప్ షోరూమ్ ఇది. ఇది మన rotavator చూడండి. ఇది వచ్చేసి మనకు రెగ్యులర్ సైజ్లో థర్టీ సిక్స్, ముప్పై ఆరు ప్లేలు వస్తాయి దీనికి. ఐదు ఫీట్ల అడుగు, ఐదు ఫీట్లు ఉంటుంది, ఫైవ్ ఫీటు ఐదు అడుగులు. ఇది వెయిట్ వచ్చేసి మనకు నాలుగు క్వింటాల పది కిలోలు వస్తుంది. ఇది మోడల్ చూద్దాం. ఇది రెగ్యులర్ ప్లస్ చూడండి, రెగ్యులర్ ప్లస్ శక్తిమాన్.
ఇది light weight gear box, two in one rotavator. దీని రేంజ్ వచ్చేసి ఫార్టీ నుంచి ఫార్టీ టూ ఫార్టీ ఫోర్ వరకు వేసుకోవచ్చు. దీంట్లో ఫైవ్ లీటర్స్, దీంట్లో three litres oil. Shaktiman regular ప్లస్లో లైట్ సిరీస్. ఇది థర్టీ సిక్స్ బ్లేడు. నెక్స్ట్ వచ్చేసి డిస్క్ rotavator. ఇది ఫైవ్ డిస్క్ అంబికా కంపెనీది. ఇది చూడండి, five disc five disc rotavator. ఇది సైడ్కి వచ్చేసి మనకు చైన్ డ్రైవ్, గేర్ డ్రైవ్ కాదు, చైన్ డ్రైవ్. చూడండి అంబికా, మనం ఆల్రెడీ ఐదారు ఇచ్చిన డెలివరీ. ఫైవ్ డిస్క్ rotavator. దీని ప్రైస్ వచ్చేసి మనకు లక్ష ఇరవై ఐదు వేలు. దీనిపై మనకు ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. టీవీఎస్ కానీ మహేంద్ర కానీ బజాజ్ కూడా ఉంది. ఓన్లీ మహబూబాద్ డిస్టిక్ వరకే. మన షోరూమ్ వచ్చేసి నర్సంపేట, మహబూబాద్, తొర్రూరు, పరకాల్. ఇది వచ్చేసి సెవెన్ డిస్క్ rotavator. చూడండి, సెవెన్ డిస్క్, మూడు మూడు ఆరు ఏడు. దీని ప్రైస్ వచ్చేసి లక్ష ముప్పై. దీని రేంజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ మధ్యలో వేసుకోవచ్చు. ఇది డిస్క్ rotavator. ఇప్పుడు అంతా ట్రెండింగ్ మొత్తం డిస్క్ rotavator నడుస్తుంది. మామిడి తోటలు కానీ ఫామ్ ఆయిల్ కానీ డిస్క్ rotavator. ఇది కూడా చైన్ డ్రైవ్. ఇవన్నీ ప్యాడీ rotavator ఫ్రెండ్స్, ఇవన్నీ ప్యాడీ. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మనకు దసరాకు డిస్కౌంట్ నడుస్తుంది రోటోవేటర్కు. ఎవరికైనా కావాలనుకుంటే దసరాకు తీసుకోండి. ఇది వచ్చేసి మనకు సెవెన్ ఫీటు. ఇది వచ్చేసి మనకు seven feet two in one rotavator regular ప్లేస్లనే. ఇది వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు వేసుకోవచ్చు regular plus. Forty eight blade, two in one rotavator, two in one rotavator. Double spring వస్తుంది కనుక. దీని వెయిట్ వచ్చేసి ఐదు క్వింటాల five kgs, five forty R P M. దీనికి వెనక డబుల్ డబుల్ స్ప్రింగ్ వస్తుంది చూడండి. డబుల్ స్ప్రింగ్, ఇదో స్ప్రింగ్, ఇదో స్ప్రింగ్, డబుల్ డోర్ వస్తుంది, డబుల్ స్ప్రింగ్ వస్తుంది. ఇది కూడా సేమ్ సెవెన్ ఫీటే ఫ్రెండ్స్, ఇది కూడా సెవెన్ ఫీటే. ఇవి వచ్చేసి ప్యాడీ రోటోవేటర్స్. ప్యాడీ ఇంత మనం ఫస్ట్ చూసినాం కదా, అదే ఇవి ప్యాడీ రోటోవేటర్స్. ఇప్పుడు మనం సెమీ క్యాంపెయిన్ చూద్దాం. ఇది వచ్చేసి మనకు రెగ్యులర్ సిరీస్లో ఫార్టీ టూ.
ఇవన్నీ రెగ్యులర్ సిరీస్ ఫ్రెండ్స్. లాస్ట్లో ఉన్నాయి మనకు సెమీ ఛాంపియన్ చూడండి, సెమీ ఛాంపియన్ కూడా స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంది. మొబైల్ ఇది వచ్చేసి శక్తిమాన్లో semi semi champion rotavator, heavy rotavator heavy rotavator చూడండి. శక్తిమాన్లో heavy heavy gear box heavy gear box ఇది number one rotavator, semi champion rotavator శక్తిమాన్లో champion సిరీస్లో. దీనికి వచ్చేసి హాఫ్ పైప్ వస్తుంది.
ఏమో ఉడతానే కాడు పిచ్చోన్ లెక్క.
మన దగ్గర సెమీ ఛాంపియన్లో అన్ని రకాల models five feet, six feet, seven feet available ఉన్నాయి. హెవీ గేర్ బాక్స్ చూడండి, మోడల్ చూడండి. దీనికి హాఫ్ పైప్ వస్తుంది. Semi champion బండ rotavator, హెవీ rotavator చూడండి, ఫార్టీ టూ బ్లేడ్ ఇది. మన దగ్గర ఫార్టీ ఎయిట్ కూడా అవైలబుల్ ఉంది. Five feet, six feet, seven feet available ఉన్నాయి. ఫార్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు చేసుకునే రోటోవేటర్లు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి శక్తిమాన్లో. Semi champion semi champion regular ఉన్నాయి, రెగ్యులర్ లైట్ ఉన్నాయి. వచ్చేసి హెవీ గేర్ బాక్స్, దీంట్లో ఫైవ్ లీటర్ పడుతుంది ఆయిల్. దీనికి నమస్కార్ పట్టీలు వస్తాయి. త్రీ టు I five litres చూడండి. బాడీ కూడా హెవీ హెవీ మెటీరియల్ చూడండి. పట్టీలు శక్తిమాన్ అంటే బ్రాండ్ రోటోవేటర్స్ ఫ్రెండ్స్. ఇదంతా మన గోదాం. మన దగ్గర అన్ని రకాల మోడల్స్ రోటోవేటర్స్ అవైలబుల్ ఉన్నాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.